తెలివైన కాకి. కాకి ఏం చేస్తుందిరా? ఏం చేస్తుంది కాకి? ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంది కదా. వెతుకుతుంటే ఏం దొరికింది దానికి? ఓకే, మాంసం ముక్కను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టింది? చెట్టు కొమ్మ మీద కూర్చుంది కదా. అదే దారి ఏమొస్తుందిరా? నక్క. నక్క వచ్చి పైకి చూడగానే ఏముంది పైన? కాకి. కాకి. అవును, ఏముంది దాని నోట్లో? అప్పుడు మాంసం ముక్కుంది కదా. అప్పుడు నక్క ఏమనుకుంటుంది? ఆ మాంసం ముక్కని తినాలి అనేసి అనుకుంటుంది. అనుకున్నప్పుడు ఏమంటది నక్క?
మంచిగా కాకి అన్నది.
చాలా అందంగా ఉన్నావు నువ్వు
చాలా బాగుందని అన్నది.
అనేసి అంటది. అయితే దాని పొగడతలకు పడిపోయిందా కాకి? పడిపోలే కదా. అప్పుడు ఏమంటది? కాకి కాకి, ఏ తిమోతి,
కాకి కాకి, ఇట్లా ఇట్లా పో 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 అని
ఒక పాట పాడవా అంటది కదా. అప్పుడు కాకి ఏం చేస్తారా? నోట్లో ఉన్న మాంసం ముక్కని ఎక్కడ పెట్టుకుంది? కాళ్ళ కింద పెట్టుకొని అప్పుడు ఏమని పాడింది? కావు కావని వెళ్ళిపోయింది కదా. అప్పుడు నక్క ఏం చేసింది? దాని పాచికలు ఏం పని చేయకపోవడం వల్ల అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా. వెళ్ళిపోగానే కాకి ఏం చేసింది? అప్పుడు కాళ్ళ కింద ఉన్న తినేసింది కదా. మీరు కూడా ఎవరైనా మిమ్మల్ని పొగిడిరు అనుకో, మీరు ఏం చేయాలి? పొగడతలు పడిపోతారా? కాకిలాగా తెలియలాగుంటారా? తెలియకుంటారా? కాకిలాగా తెలియకుంటారా? ఒకసారి పేరేంటి? తెలివైన కాకి. మీరు తెలివైన పిల్లలా, పిచ్చి పిల్లలా?